V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
మీరు చెప్పిన కామెంట్స్ చాలా కాంట్రవర్సీ అవుతున్నాయి. రాష్ట్రపతిని ఎస్సీ అనడం, ఈ విధంగా ఆయన పిలవలేదు పార్లమెంట్.
అది ఉన్న మాట నేను చెప్పానండి. అప్పుడు పేపర్లలో కూడా బాగా సర్క్యులర్ అయింది, పబ్లిక్ లో కూడా బాగా దాని మీద చర్చ జరిగింది. నిన్న ఆ విషయం కూడా ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే, ఈ మన ప్రభుత్వానికి కానీ మన పిఎం గారికి కానీ బీసీలు అన్నా ఎస్సీలు ఎస్టీలు అన్నా చులకన అని చెప్పే ఆలోచనతోటి ఈరోజు మేము హిందువులను గౌరవిస్తాము, హిందుత్వాన్ని నమ్ముతాము అని చెప్పేసి ఒక పక్క ముస్లింలను, ఒక పక్క ఎస్సీలను ఎస్టీలను ఏ విధంగా అవమానపరుస్తున్నారు, అదే విధంగా మహిళలను కూడా ఏ విధంగా అవమానపరుస్తున్నారు, అదే విధంగా సంస్కృతి సాంప్రదాయాలు అనే పద్ధతిలో ఏ విధంగా ఒక భర్త లేని ఆడది మరి ఇది ఇక్కడికి రాకూడదు అని చెప్పి, ఒక ఎస్సీ గుడిలోకి రాకూడదు అని చెప్పి ఎస్టీ ఆ విధంగా మాట్లాడడము ఆ రోజు బాగా చర్చనీయాంశమైంది. అదే విషయాన్ని నేను ఈరోజు తీసుకొచ్చా. అంటే ఒక పక్క చెప్పడానికి బీసీగా తను చెప్పుకుంటూ ఈ విధంగా బీసీలను అణగారిన వర్గాలను అవమానపరుస్తున్నాడు అనే పద్ధతిలో నేను నిన్న చెప్పడం జరిగింది. అంతే తప్పితే అది ఏదో కావాలని కానీ క్రియేట్ చేసి కానీ నేను చెప్పింది కాదు, జరిగిన వాస్తవాన్ని నేను నిన్న వేదిక మీద మాట్లాడడం జరిగింది.
మీ కామెంట్స్ మీ కామెంట్స్ సోనియా గాంధీకి మీరు క్షమాపణ, మన సోనియా గాంధీకి క్షమాపణ చెప్పాలి, ద్రౌపది ముర్ము కిషన్ రెడ్డి డిమాండ్ చేస్తారు.
సోనియా గాంధీకి నేను ఎందుకు క్షమ,
సోనియా గాంధీ
సోనియా గాంధీ ఎందుకు చెప్తుందండి? కథ బాగుంది, మాట్లాడిన దాన్ని నేను మాట్లాడింది ఎందుకు మాట్లాడిందో నేను చెప్తా ఉన్నాను. దానికి సోనియా గాంధీకి ఏం, వాళ్ళు ఇప్పుడు సోనియా గాంధీ క్షమాపణ చెప్పాలంటున్నారు. ఆ రోజు సుష్మా స్వరాజ్ సోనియా గాంధీ ప్రధానమంత్రి అవుతుంది అని అంటే ఆమె ఏమనింది, నేను గుండు కట్టుకొని తెల్ల చీర కట్టుకొని చాప మీద పడుకుంటా సోనియా గాంధీ గాని ప్రధాని అయితే అనింది. అంత పెద్ద మాట ఆమె మాట్లాడినప్పుడు ఏ ఒక్క బీజేపీ నాయకుడన్నా ఖండించిండా? ఏ ఒక్కరన్నా కూడా ఇది తప్పు అని మాట్లాడిండ్రు? ఆ రోజు ఆ మాట్లాడిన దానికి సోనియా గాంధీ గారు తను ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయకుండా ఆ రోజు మన్మోహన్ సింగ్ గారిని పదవి ఇప్పించి ప్రధానమంత్రిని చేయడం జరిగింది. కాబట్టి ఈరోజు బీజేపీ వాళ్ళకి మాట్లాడే నైతిక హక్కు లేదండి. వాళ్ళకి మంచి మర్యాద అంటే మహిళలు లేకపోతే ఆడబిడ్డలు ఇటువంటి సెంటిమెంట్స్ ఏవో లేవండి. వాళ్ళు హిందుత్వం అంటారు, హిందుత్వంలో ఉన్నటువంటి లొసుకులను పెట్టుకొని మహిళలను అవమానపరిచే పద్ధతిలో మాట్లాడతారు. కాబట్టి నేను మాట్లాడడం జరిగింది. మహిళలను గౌరవించాలి, బీసీలను గౌరవించాలి, ఎస్సీ ఎస్టీలను మైనారిటీలను కూడా గౌరవించాలని చెప్పడానికి నేను మాట్లాడడం జరిగింది.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై.
కళ్ళ ముందు పిల్లని కొట్టి.